బీసీలకు 42% రిజర్వేషన్లపై అన్ని పార్టీల రాష్ట్ర అధ్యక్షులు స్పందించాలి. స్థానిక సంస్థల్లో 42%మే ఇవ్వలేని పార్టీలు భవిష్యత్తులో బీసీ బిడ్డలకు పార్లమెంట్, అసెంబ్లీ, ఎమ్మెల్యే, ఎంపీ, ఎమ్మెల్సీలలో 42% ఎలా ఇస్తారు? బీసీ బిడ్డలారా, మనం ముఖ్యమంత్రి, ప్రధానమంత్రులము అవుదాం రండి. మన జెండా, మన పార్టీ, మన గుర్తు మనకు ఉంది. BSP Nagar Kurnool assembly incharge Kothapalli Kumar పిలుపునిచ్చారు.
తెలంగాణలో ఈరోజు బీసీ బిడ్డలు చాలా మనోవేదన పడుతూ ఉన్నారు. వాళ్ళ గుండెలు బాదుకునే పరిస్థితి తెలంగాణ దాపురించింది. దీనికంతా కారణం ఏంటంటే కాంగ్రెస్ కానీ, ఇటు బీజేపీ కానీ, ఇటు trs కానీ, కమ్యూనిస్టులు సైతం కానీ ఏనాడు కూడా బీసీల పట్ల ఏనాడు వాళ్ళ చిత్తశుద్ధితో లేరు. నేను బీసీ బిడ్డలకు పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉండా, బీసీ బిడ్డలారా, మీరు పోరాటం చేయకుండా, మీరు పార్టీలు మారకుండా, మీరు టీఆర్ఎస్లో కానీ, కాంగ్రెస్లో కానీ, బీజేపీలో, కమ్యూనిస్టులో ఉన్నన్ని రోజులు మీ బతుకులు ఎప్పుడు మారవు, ఎవడూ మార్చరు. మీకెందుకు అధికారం వాళ్ళు ఎప్పుడు ఇవ్వరు. అది నేను విజ్ఞప్తి పదే పదే చెప్తా ఉన్నా. మీరు గాడిద గడ్డేసి ఆవులకు పాలు విన్నట్లు మీ బీసీల పార్టీని వదిలిపెట్టి, బీసీల కోసం పుట్టిన బహుజన సమాజ్ పార్టీని వదిలిపెట్టి బీజేపీ కానీ మార్వాడీల పార్టీ, కాంగ్రెస్ పార్టీ దేశ్ముఖ్ల పార్టీ, బీఆర్ఎస్ పార్టీ వెలమల పార్టీ, కమ్యూనిస్ట్ పార్టీలు బ్రాహ్మణుల పార్టీలు, ఇది కుల్ల కుల్ల. మీరు బీసీల కోసం పుట్టిన పార్టీ బహుజన సమాజ్ పార్టీ వదిలిపెట్టి నేల విడిచి మీరు సాగు చేసినట్టు మీకు వాళ్ళు ఎందుకు అధికారం ఇస్తున్నారు? ఒకసారి ఆలోచన చేయండి. మీరు స్థానిక సంస్థల ఎన్నికల్లో 42% మీకు ఇస్తే బీజేపీ ఒక డ్రామా ఆడుతూ ఉంది, బీఆర్ఎస్ ఒక డ్రామా ఆడుతూ ఉంది, కాంగ్రెస్ ఇచ్చినట్టు వీళ్ళు ఆపినట్టు ఈ డ్రామాలు ఎందుకు చేస్తూ ఉన్నాయి అంటే ఇదంతా బీసీలను మోసం చేయడమే. మీ బీసీలకు ఇచ్చింది ఏంటి ఇచ్చింది? స్థానిక సంస్థలో 42% అని చెప్పింది. 33% కేసీఆర్ 23% కుదిస్తే టీఆర్ఎస్లో ఉన్న బీసీలు నోరు మెదపరు. ఆనాడు ప్రతిపక్షంలో కాంగ్రెస్ పార్టీ నోరు మెదపదు, ఆనాడు బీజేపీ పార్టీ నోరు మెదపదు. కానీ ఈరోజు కాంగ్రెస్ ఇచ్చినట్టు కోర్టు ఆపినట్టు కోర్టును మనం నిందించడం కరెక్ట్ కాదు. కోర్టు ఏం చెప్తుంది? రాజ్యాంగంలో ఉన్న నిబంధనలు మాత్రమే చెప్తుంది. కానీ ఇటు అధికారంలో ఉన్నటువంటి trs కానీ, బీజేపీ కానీ, కాంగ్రెస్ కానీ బీసీలను డ్రామాలు చేస్తూ ఉంటే మీరు కోర్టును నిందించడం కరెక్ట్ కాదు, విజ్ఞప్తి చేస్తూ ఉండా. ఇప్పుడు మరి మనం చేయాల్సింది ఏంది? మీరు కాంగ్రెస్ పార్టీకి, trs పార్టీకి, బీజేపీ ఫస్ట్ తక్షణమే రాజీనామా చేయాలి. రాజీనామా చేసి మీకోసం పుట్టిన పార్టీ బీఎస్పీని ఎత్తుకొని మీరు ముఖ్యమంత్రి కావాలి, ప్రధానమంత్రి కావాలి. మీకు స్థానిక సర్పంచులు ఏం చేయాలా, ఎంపీటీసీలు ఏం చేయాలా, జెడ్పీటీసీలు ఏం చేయాలా? ఇది కాదు కదా. మనం ప్రధానమంత్రి కావాలి, ముఖ్యమంత్రులు కావాలి. ఇది లేకుండా మనం ఎన్ని రోజులు ఊడిగం చేయొద్దు. మీరు ఆలోచన చేయాలి. ఒక పక్క అదే రకంగా కాంగ్రెస్లో ఉన్నటువంటి శ్రీహరి గారు, పొన్నం ప్రభాకరు, మీరు మీ చేతులు ఏముందిరా నాయన? అటెండర్ తక్కువ, చెప్పరాజుకి ఎక్కువ, మీరు మీతోనే ఏది కాదు. ఒక పక్క టీఆర్ఎస్లో ఉన్నటువంటి శ్రీనివాస్ గౌడ్ ఎవరు ఆయన గంగుల కమలాకర్ మాట్లాడుతున్నాడు. మీరు మీతోనే ఏమవుతుంది? మీ కేసీఆర్ ఏం చెప్తున్నాడు, మీ కేటీఆర్ ఏం చెప్తున్నాడు, మా అక్క కవితక్క ఎక్కడ వారు నాయన? మళ్ళీ ఇప్పుడు మీరు డ్రామాలు ఆడుతున్నారు. బీసీలకు మీరు మాట్లాడేది పార్టీ విధానం చెప్పాలి. బీజేపీ రామచంద్రరావుకు మన మీద ఏం ప్రేమ అంటే చెప్పండి మీకు. కాంగ్రెస్లో ఉన్నటువంటి రేవంత్ రెడ్డికి మన మీద ఏం ప్రేమ, కృష్ణారావుకి ఏం ప్రేమ? కృష్ణారావు మాట్లాడుతున్నాడు ఆయన, వాయబో పెద్ద పెద్ద గప్పాలు మాట్లాడుతున్నాడు ఆయన. నీకేం ప్రేమ ఉంటుంది కృష్ణారావు? నీకేం ప్రేమ రేవంత్ రెడ్డికి ఏం మన మీద ప్రేమ ఉంటుంది? అందుకే రామచంద్రరావు చెప్తా ఉన్నాడు, రేవంత్ రెడ్డి చేస్తూ ఉన్నాడు. ఇదంతా డ్రామాలు. బీజేపీ మీద ఒకరు, కాంగ్రెస్ మీద ఒకరు, ఇట్లా ఇది వద్దు, ఈ డ్రామాలు వద్దు. మీరు తక్షణమే చట్టసభల్లో అధికారం కావాలంటే మీరు బీఎస్పీ జెండా ఎత్తకుండా మీరు ఎన్ని రోజులు చేసినా మన జీవితాంతం మీరు ఆడుకుంటారు. నేను ఆరోగ్యశ్రీ విజ్ఞప్తి చేస్తూ ఉండా, కృష్ణయ్య గారు మీరు కోర్టును నిందించాల్సింది, బీజేపీ నిందించాలి, కాంగ్రెస్ నిందించాలి, బీఆర్ఎస్ నిందించాలి, రాజకీయ పార్టీలో మనం నిందించాలి. వాళ్ళ వైఖరి చెప్పకుండా, వాళ్ళ విధానం చెప్పకుండా మనం కోర్టు తప్పు కొడితే కాదని నేను విజ్ఞప్తి చేస్తూ ఉండా. అందుకే ప్రజలారా, మీరు మొత్తం మనం ఒక్కటై మన ఓట్లు మనం వేసుకుందాం, రాజ్యాధికారం మనమే మనం తెచ్చుకుందాం. ఎవడో భిక్ష ఇచ్చిన భిక్ష మనకొద్దు, ఎవరో దయా దాక్షణ మనకొద్దు. మన ఓట్లు మనం వేసుకుందాం, మనమే ముఖ్యమంత్రి అవుదాం, మనమే ప్రధానమంత్రి అవుదాం. మీకు ఒక రాజకీయ పార్టీ కావాలి, ఒక ఎన్నికల గుర్తు కావాలి. రాజకీయ పార్టీగా బీఎస్పీ ఉంది, ఎన్నికల గుర్తుగా ఏను గుర్తుంది. అది ఎత్తుకోకుండా మీరు ఏమో చేసి ఏమో చేసి కాంగ్రెస్కో టీఆర్ఎస్కో బీజేపీకో మీరు ఊడిగం చేయాలనుకుంటే జీవితాంతం ఇప్పుడు స్వాతంత్రం వచ్చి 70-80 ఏళ్ళు కావస్తూ ఉంది. ఇంకా మనకు 40% రిజర్వేషన్, ఇంకా మనం ఏంది ఎక్కడ పోతా ఉన్నాం? అందుకే బీసీ బిడ్డలారా, మీ పోరాటానికి సంపూర్ణ మద్దతు మేము ఉంటాం. కానీ రాజకీయంగా మీరు ఆలోచన చేయండి. మన చట్టసభలో ఉండాలి. చట్టసభలు లేకుండా ఈ స్థానిక సంస్థల ఎన్నికలతో ఏది కాదు. ఇవి చెప్రాసి పోస్టులు, ఇవన్నీ చెప్రాసి పోస్టులు మనకొద్దు, మనం కీలక పోస్టులో ఉండాలని చెప్పి మీకు పదే పదే విజ్ఞప్తి చేస్తూ ఉండా. జై భీమ్, జై భారత్.